అంటే కొన్నిసార్లు దేవుడు ఇక ఏమండంటే ఇక ఏమి అనడు, చెబుతాడు సేవకుల ద్వారా, వినలేదా? రెండవసారి చెప్తాడు, వినలేదా? మూడవసారి చెప్తాడు, వినలేదా? నాలుగోసారి చెప్తాడు, వినలేదా? ఇక ఎన్నిసార్లు చెప్పినా వినడం లేదా? వదిలేస్తాడు. చెప్పి చెప్పి వినకపోతే వదిలేస్తాడు. ఎన్నిసార్లు చెప్పినా వినకపోతే బైబిల్ ఏముందో చెప్పండి? చెప్పా చేయకుండా హఠాత్తుగా మరణంలో పడతామంట. ఒకసారి చెప్తాడు, రెండు సార్లు చెప్తాడు, మూడు సార్లు చెప్తాడు, నాలుగు సార్లు చెప్తాడు, ఐదు సార్లు చెప్తాడు. ఇక నీకు ఎన్నిసార్లు చెప్పాలి? తోటి విశ్వాసుల ద్వారా చెప్తున్నాడు తప్పు చేస్తున్నావురా అని. నీ సేవకుడి ద్వారా చెప్తున్నాడు వాక్యం ద్వారా జాగ్రత్తరా అని. నీ పొరుగింటోళ్ళ ద్వారా చెప్తున్నాడు జాగ్రత్తరా అని. ఈ రాత్రి లాంటి సభలు నాలాంటి గెస్ట్ స్పీకర్ ద్వారా చెప్తున్నాడు జాగ్రత్త, వాక్యంలో భయభక్తులు ఉండాలి. ఇన్నిసార్లు చెప్పినా నీ బుర్రకెక్కకపోతే ఒక రోజుకి ఏం చేస్తాడు చెప్పండి? చెప్పడం మానేస్తాడు. ఇక చెప్పడు ఆయన. ఆయన గూర్చి ఇలా రాశాడు బైబిల్, ఏమన్నా తెలుసా? నా ఆత్మ ఎల్లప్పుడూ చెప్పండి వాదించదు.